ఇప్పుడు రాలేదా బస్సు? రాలేదా బెలుగుప్ప బస్సు? ఇంకా రాలేదా?
అప్పుడే పోయిందంట.
ఏది బెల
ఇంకా ఒకటి ఉంటుంది,
ఏది బెలుగుప్ప బస్సుకే?
ఇంకా ఇంకా ఒకటి ఉంటుంది. రెండు కదా తిరిగేదా.
అవులే. ఏది అది ఏందో పెట్టుకున్నావు?
ఈమల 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 కట్టుపుల్ల చెక్కించుకునేకి ఈమలు వేసుకుంటాను కదా, ఇరుక్కుంటాం పండు
ఏంటికి? ఎందుకు? అంటే విమల్ వేసుకుంటే కట్టిపుల్ల కొనుక్కోవాలా? ఎందుకు అట్లా? విమల్ వేసుకుంటే కట్టిపుల్ల కొనుక్కోవాలా? ఎందుకు అట్లా?
ఇచ్చుకోవాలా. పండు ఇరుక్కుంటాయి కదా,
అంటే విమల్ వేసుకుంటే ఇది వేసుకోవాలా?
ఇరుక్కుంటాయి ఇట్లా
ఏమి ఇరుక్కుంటాయి? అవునా?
పండ్లో.
ఎవరు తినమన్నారు నీకు విమలు?
నాకు
ఏటి తినేది అది?
ఒక్కరు లాక్కోకుండా వేసుకునేది.
వేసుకునేది ఏం లేదు పెద్దయ్యా, అడా ఒక ప్లేట్ కబాబ్ అన్నా ఇప్పుడు చికెన్ కబాబు.
ఇది కావా నాకు నాకు ఇది నాకు నాకు ఇట్లా కావద్దా.
ఏమి ఏమి
నాకైతే ఛార్జీకి నూరు రూపాయలే ఉండేది, ఛార్జీకి నూరు రూపాయలే ఉండేదా.
అది ఎంత? ముప్పై రూపాయలే కబాబు.
అంటే నాకు ఇప్పుడు నాకేముందా, నూరు రూపాయలు ఉందా నాకు.
ఫ్రీ కదా నీకు బస్సు.
లేదు, టికెట్ పెట్టాల
ఏమి ఎందుకు ఫ్రీ అబ్బా నీకు?
అంటే మాకు లేదా.
ఎందుకు?
ఆ బస్సు టికెట్ ఉండాలి కదా, ఆ కార్డు
ఏంది నీకు బస్సు ఫ్రీ కదా?
కాదా?
అంటే ఎన్ని రోజులు డబ్బులు కడతావా నువ్వు? లేదు పెద్దయ్య, బస్సు ఫ్రీ. ఇప్పుడు నా డబ్బులు కడతాను. లేదు పెద్దయ్య, బస్సు ఫ్రీ. ఇప్పుడు నాయనకంటారా నీకు బస్సు ఫ్రీ ఇప్పిస్తా.
లేదా
ఇప్పుడు పెద్ద నలభై రూపాయలు ఈ పెద్ద కబాబు నువ్వు కానీ నిందులు తెస్తాను, బస్సులో తినుకుంటా పోదాం ఇద్దరము.
లేదు నాట
ఈ పెద్ద ఓ నలభై రూపాయలు పెద్ద.
నాకు రోడ్లు ఇవే నాకు ఉండేదా
ఏది ఎంత ఉంది?
యాభై
యాభై కాదు, డెబ్బై రూపాయలు కబాబు. ఎంత ఉంది? ఎనభై ఉంది. ఇప్పుడు ఛార్జీకి ఛార్జీ ఫ్రీ లే మనకి ఇద్దరికి. నేను చెప్తాను నాకు, అంటే నేను చెప్తున్నా, ఛార్జీ ఫ్రీలే ఉంటే ఎనభై. నీకు ఇంక ఇప్పుడు ఎంత ఎంత ఉంది కదా?
లేదా మీ పదలు తప్ప నాకు ఏం లేదు.
పది రూపాయలు తప్పేం,
మీ పదలు ఏం లేదు, ఏం లేదు.
పది రూపాయలు తప్పేం లేదా? ఎంత మంచోని పెద్ద నువ్వు, అన్నానికి లేదన్నా కానీ ఇస్తాను పాపము. నీ దగ్గర ఏం లేవా?
ఏ లేదు
అసలు డబ్బులే లేవు. అన్నానికి లేదన్నా కానీ ఇస్తాను పాపము. నీ దగ్గర ఏం లేవా?
ఏ లేదు.
అసలు డబ్బులే లేవు.
దానికే నేను అది అట్లే పెట్టుకున్నా.
ఉంటే
ఈ ఈ డబ్బులతో పోతున్నావా ఊరికి?
ఓ మళ్ళా ఈ డబ్బులతో నేను పోయేదా? ఓ మళ్ళా ఈ డబ్బులతో నేను పోయేదా? ఇలా
సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ చూడండి, పాపము
ఈ డబ్బులతో నేను పోయే
ఎనభై రూపాయలు పెట్టుకున్నాడు పాపము. ఎనభై రూపాయలు కబాబుకి నాకే ఇస్తాడు పెద్దయ్య. ఎంత మంచోడు ఉంటాడు, ఏం కథ.
ఉంటే నేను నాతో ఉంటే నేనే
ఇంత పెద్దయ్య పట్టు. అయ్యయ్యో, ఇలాంటి వాళ్ళు మనకి రేర్గా దొరుకుతుంటారు అనమాట పాపము. సో ఫ్రెండ్స్ చూడండి, ఎనభై రూపాయలు నాకే ఇస్తాడు తినుపో అని.
నేను తగ్గదు
ఒకవేళ ఇది నాకు ఇచ్చి నువ్వు ఎట్లా పోతా అంటే ఊరికి?
ఏమో ఏమో పోతుంటే అట్లా ఒకసారి అట్లా
ఎట్లా ఒకసారి పోతా అంటే అంటే నాకని ఇచ్చినావా, తిన్ని అని ఇచ్చినావు. చూసిరా, యా ఊరు పెద్దయ్యా?
తగ్గుపడతా.
తగ్గుపడితే ఏం చేస్తాంటావు?
ఏ బాయ్ మనకే చేయండి ఏం లేదో కలుపుతా ఉన్న కలిపే
అంతా దీనికి పోతావు రైతే కలిపే. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ కాలంలో ఎవరున్నారో ఒకరు ఒక టీ ఇప్పిమంటే ఇప్పిరు ఇప్పుడు చూసినారు కదా. అట్లాంటి పాపం ఎనభై రూపాయలు నాకే ఇచ్చి తినిపోవాలన్నాడు. నన్ను ఎప్పుడైనా చూసినావు పెద్దయ్యా?
ఏమి చూడలే లేదా
నన్ను ఇంతవరకు చూడలే ఈ బస్ స్టాండ్లో. అయినా చాలా గొప్ప మనిషే. సో ఫ్రెండ్స్ చూడండి, అన్నయ్యని చాలా గొప్ప మనిషి పాపము, నాకే ఇస్తున్నాడు పాపము. పెద్దయ్య చాలా thanks పెద్దయ్య. ఏం లేదు, మేము వీడియోలు తీస్తుంటాం అనమాట. ఇట్లా ఎవరైనా అట్లా అడుగుతా ఉంటాం, ఏమన్నా ఇస్తారేమో అని. చాలా మంచి మనిషి. వద్దురు హాయ్ చెప్పు పెద్దయ్య, వద్దురు ఇట్లా ఇట్లా హాయ్ చెప్పు.
బాయ్
ఎవరన్నా చెప్పు, ఎవరన్నా అడిగితే డబ్బులు ఇవ్వండి ఆకలితో ఉన్న వాళ్ళకను చెప్పు.
అది అండి మీ ఆర్టిస్ట్ దగ్గర.
వస్తున్నా, చాలా thanks పెద్దయ్య. ఇదో ఆ పుల్ల ఒకటి పెట్టుకోవద్దు నోట్లేకి.